నాకు తెలిసి కొంచెం డెప్త్గా నేను చేసిన రీసెర్చ్ ప్రకారం మీది లవ్ మ్యారేజ్ అని అందరికీ తెలుసు. కానీ నాకు తెలుసుకోవాల్సింది ఏంటంటే మీ ఇద్దరిలో ఫస్ట్ ఎవరు ప్రపోజ్ చేశారు, అసలు పెళ్లి వరకు ఎలా తీసుకొచ్చారు, ఎవరి హ్యాండ్ ఎక్కువ ఉంది దాంట్లో, అప్పర్ హ్యాండ్?
సో బేసిక్గా ఇవన్నీ చెప్పే ముందు మీకు చిన్న రిక్వెస్ట్ యాక్చువల్గా.
చెప్పండి.
కాంట్రవర్సీ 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 అని మొత్తం నన్ను ఏం చేసేసారంటే ఆ వైఫై బాధ నా చుట్టూ నేను ప్రతి మాటకు అది ఇదే అయిపోయింది అనమాట. సో నో కాంట్రవర్సీ క్వశ్చన్స్ ఈ ఇంటర్వ్యూలో.
అందుకే మిమ్మల్ని మీలో ఉన్న లవ్ యాంగిల్ బయటకు తీసుకొద్దామనే సో స్టార్టింగ్ విత్ దీని నుంచి.
Yeah, so
కానీ వెళ్ళే వెళ్ళే కొద్దీ మాత్రం గరం గరంగానే ఉంటుంది, మీరు కాదన్నా సరే.
Ramesh is a very lovable person. నాకు జనరల్గానే ఏ పిఆర్ అంటే పబ్లిక్ రిలేషన్స్ నాకు చాలా ఇష్టం. రమేష్ అనే వ్యక్తి ఈరోజు ఈ స్టేజ్కి వచ్చాడు అంటే జస్ట్ because public relations. నా యొక్క బ్యాక్ ఎండ్ కంప్లీట్ నా ఫ్రెండ్స్ కానివచ్చు, నా రిలేటివ్స్, వాళ్ళ యొక్క మా ఫాదర్ ఒక లైక్ ఒక మోటివ్ కావచ్చు, అదర్వైజ్ మా మదర్ బ్లెస్సింగ్స్ కావచ్చు. సో బేసికల్లీ నాకు ఈ ఫ్రెండ్స్ సర్కిల్ ఎక్కువ నన్ను బూస్ట్ చేస్తున్నారు. So coming to my marriage వస్తే, of course it's like love marriage అని కంప్లీట్గా చెప్పను, అట్లానే అరేంజ్ మ్యారేజ్ కూడా చెప్పను.
మీరు ఏదైనా సరే నిజం చెప్పండి.
సో నిజమేం లేదు, but of course up to some extent చెప్పాలంటే పేరెంట్స్ ఈ ప్రపోజల్ను యాక్సెప్ట్ చేశారు ఫస్ట్ యాక్చువల్గా.
ఓకే ఓకే
సో మేమిద్దరం we know each other చాలా నుంచి మా ఇద్దరికి తెలుసు.
అంటే ఎక్కడన్నా అసలు ఫస్ట్ పరిచయం ఒకటి ఉంటుంది కదా?
So my in-laws everyone stays నాకు యూఎస్లో సెటిల్ అనమాట.
Okay.
So మా అత్తగారు కానీ మామగారు కావచ్చు, మా వైఫ్ are మా సిస్టర్ ఇన్ లా వాళ్ళంతా యూఎస్ సిటిజన్స్, బేసికలీ యూఎస్లో సెటిల్. సో నేనేంటంటే నాకు కామన్గా తెలిసిన ఫ్రెండ్స్ ద్వారా నేను ఎప్పుడైనా యూఎస్కి వెళ్ళినప్పుడు we used to meet, of course get to have get family గ్యాదరింగ్లో we used to meet some.
Just family gathering.
ఆ టైంలో అట్లా కలవడం జరిగింది. కలిసిన తర్వాత వాళ్ళ పేరెంట్స్ అనుకోవడం జరిగింది. ఆబ్వియస్లీ మా ఇంట్లో కూడా పెద్ద నాకేమి సో ఇంటర్ కాస్ట్ అని అంటారు కానీ బట్ ఇంటర్ కాస్ట్ కాదు, అప్ టు సమ్ ఎక్స్టెంట్ మా కమ్యూనిటీ సంబంధించిన వాళ్ళు, but of course inter state.
Okay.
Even వాళ్ళు యుఎస్ సెటిల్ అయినా కూడా they are మన వాళ్ళ forefathers, they are belong to Maharashtra అన్నమాట. ఈవెన్ నా wife basically born in Maharashtra, Latur.
Okay.
So but they settle ఉన్న అక్కడే సెటిల్ అయిపోయారు, యూఎస్లో సెటిల్ అయిపోయారు మా అత్తగారు.
సో అటు నుంచి కూడా పోరాటం అనేది ఒక మహారాష్ట్రస్ అంటే స్ట్రాంగ్ ఇది ఉన్న వాళ్ళు.
యా, మా father in law and my in-law side, they are very politically strongly connected with Maharashtrian government అప్పుడు కానీ ఇప్పుడు కానీ.
అవును అవునవును అవును, విన్నాను, నేను విన్నా.
వాళ్ళు అక్కడ సెటిల్ అయినా బట్ స్టిల్ వాళ్ళ బ్రదర్స్ ఇంకా స్టిల్ they continue అనమాట. బట్ ఆఫ్ కోర్స్ అవన్నీ నాకేం పెద్దగా ఫెచింగ్ ఏం కాదు, ఎందుకంటే నా బ్లడ్లోనే పొలిటికల్ ఉంది. అంటే నేను పుట్టిన 5 ఇయర్స్లో మా నాన్న proddatur మున్సిపల్ చైర్మన్ చేశారు.
అవును
సో మా ఫాదర్ చాలా ఇయర్స్ proddatur పబ్లిక్ సర్వీస్ చేశారు. సో అవన్నీ పెద్ద criteria, but still of course నా మైండ్ సెట్ కానీ, నేను చదువుకున్న దానికి కానీ, అదర్వైజ్ నా బిజినెస్ కానీ, అండ్ నా ఇంటెన్షన్స్ కానీ, నా థాట్ ప్రాసెస్ కానీ, నా wife she the really like suitable అనుకున్నాను.
అవును
బట్ వాళ్ళు చెప్తూనే ఎస్ వెంకటేష్ అట్లనేం లేదు.
అయితే మీరే ప్రపోజ్ చేశారు ఫస్ట్?
యా, అఫ్ కోర్స్ తప్పేం లేదు చెప్తాను, ఎందుకంటే I really got a very gem అనమాట.
లేదు. okay.
ఈ రోజు నేను ఈ స్టేజ్లో ఉన్నాను, ఇట్లా ఎక్కడన్నా అక్కడ తిరుగుతున్నాను, నా ఫ్యామిలీ అంతా తనే చూసుకుంటుంది, ఇల్లు తనే చూసుకుంటుంది, ఆఫీస్ తనే చూసుకుంటుంది, నాకు అటు సైడ్ నుంచి ఏం స్ట్రెస్ లేదంటే of course I really appreciate నా వైఫ్.
అవును అవును.
ఎందుకంటే వైఫే సపోర్ట్ లేకపోతే టెన్షన్ ఎట్లుంటుందో ఎవ్రీ వన్ నోస్.
అంటే మీకు రెండు బోనస్లు. ఫస్ట్ ఏంటంటే లవ్ మ్యారేజ్ లక్, దాంట్లోని అండర్స్టాండ్ చేసుకుని నీకు నచ్చింది నువ్వు చేయని చెప్పేసి ఆవిడ మీకు ఇంత ఫ్రీడమ్ ఇవ్వడం, you're so lucky I think so.
నాకు ఒక 95% స్ట్రెంత్ అంటే నా వైఫ్ అని చెప్పచ్చు ఈ రోజు.
Good.
Of course I'm proud to say, but ఎందుకంటే నేను బిజినెస్ బాగా అగ్రెసివ్గా చేస్తున్న టైంలో కూడా నా ఆఫీస్ టైమింగ్స్ అన్నీ ఆల్మోస్ట్ I to very ప్రాపర్గా మెయింటైన్ చేస్తాను. లైక్ 9కు వెళ్ళిపోయాను నైట్, మళ్ళీ 8:30 9కి వచ్చేవాడిని. ఆ టైంలో మ్యారేజ్ కొత్త కొత్త, she never force me. Of course నా ఫ్యామిలీ టైం ఏం కావాలో ఆ ఫ్యామిలీ టైం అన్నప్పుడు ఆ ఫ్యామిలీ టైమే. ఆ టైంలో నేను అసలు డైవర్ట్ అయ్యేవాడిని కాదు, బ్యాలెన్స్ చేసుకుంటూ వచ్చేవాడిని. బట్ నా ఇంటెన్షన్స్, నా మోటివ్, నా గోల్ ఉన్నప్పుడు she always used to support me. Basically నేను పొలిటికల్గా ఎంటర్ అయినప్పుడు the way she supported me, the way she has done the canvass for my election ఇక్కడ అనేది ఎక్సలెంట్ అనమాట. అంటే తను ఇక్కడ ఉండి అసలు తనకు తెలియదు, లాంగ్వేజ్ బ్యారియర్స్ ఉన్నా కూడా she very అగ్రెసివ్గా అర్థం చేసుకుని, but she really help me. Even though now ఇప్పుడు కూడా నేను ఈ రోజు ఇక్కడ ఉంటే రేపు మార్నింగ్ వచ్చి ఉంటాను, అవతల మార్నింగ్ ఎక్కడ ఉంటా, ఎల్లుండి మార్నింగ్ మళ్ళీ హైదరాబాద్లో నేను నా ఆఫీస్లో ఉంటాను.
అవును.
సో ఆ స్కెడ్యూల్లో అంతా తను అర్థం చేసుకుని she very supportive for me.